మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Rasoolpuraలోని రామాలయం టెంపుల్ ఇందిరమ్మ నగర్ మొదటి ఫేజ్లో నివాసం ఉంటున్న వారికి హైటెన్షన్ వైర్లతో ప్రమాదం పొంచి ఉందని పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ స్పందన రాలేదు. స్వయంగా విద్యుత్ శాఖ సీఎండీ ముషీరఫ్ అలీ ఫరూక్ బాధితులకు అండగా నిలిచి వారి సమస్యను పరిష్కారం చేశారు. నలభై ఏళ్ల క్రితం నిర్మించిన విద్యుత్ స్తంభాలు, వైర్లను మార్చి కొత్త వైర్లు, కొత్త స్తంభాలను ఏర్పాటు చేశారు. దీంతో స్థానికుల సమస్యకు పరిష్కారం లభించిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ chief engineer Prabhakar, director operator Narasimha, division engineer Subbareddy, D E Vijay Kumar, A E Akshitha Reddy, స్థానిక నాయకులు మంగల్, నగేష్, యాదగిరి, శ్యామ్, లాల్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సార్, సిఎండి సార్ గారికి. సార్, దయచేసి మీరు పొద్దుగాల మాకు పొద్దుగాలనే మీరు టచ్ అయ్యారు. మీకు చెప్పినందుకు సార్, కనీసం ఇది యాభై ఏళ్ళ ప్రాబ్లం సార్. ఇమీడియట్లీ మీ అధికారులు, మీ ఇక్కడ డిపార్ట్మెంట్ మొత్తం ఇక్కడ మా దగ్గరకు వచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసిర్రు సార్. వైర్లు తీసేసి కేబుల్ వేసిర్రు సార్. ఇంకొక నాలుగు పోల్లు ఉన్నాయి. ఆ పోల్లను మీ వారం రోజుల లోపల మారుస్తామని చెప్తున్నారు సార్. చాలా thanks sir. C sir B ఇక్కడనే ఉన్నాడు సార్. డి డి సార్ ఉన్నాడు, ఈ ఇంకో డి గారు ఉన్నాడు. అందరూ వచ్చారు. ఎస్సీ గారు బి వచ్చారు సార్. మన ఏఈ మేడం బి చాలా కోఆపరేషన్ చేస్తుంది. మీకు చాలా చాలా ధన్యవాదాలు సార్. రెండు పోలు మార్చిర్రు, కేబుల్ వేసేస్తారు సార్. ఇంకొక మూడు నాలుగు పోలు బి మేము మార్చేస్తాం వారం రోజులలో అని హామీ ఇస్తారు సార్. మీకు చాలా చాలా thanks sir.
పేద ప్రజల కోసం క్రియాసంఘ్ సొసైటీ చేస్తున్న సేవలు అభినందనీయమని బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్ కొనియాడారు. కంటోన్మెంట్ నియోజకవర్గం Rasoolpuraలో క్రియాసంఘ్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ జనరల్ సెక్రటరీ షేక్ నయీం జన్మదిన వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. జన్మదిన వేడుకల్లో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. క్రియాసంఘ్ సొసైటీ పేరుతో నయీం చేస్తున్న సేవలను అభినందించారు. కఠినమైన కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రజలకు రేషన్ బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారని కొనియాడారు. మరికొద్ది మందికి అన్నప్రసాద వితరణ చేశారని స్పష్టం చేశారు. నయీం ఆధ్వర్యంలో నిరంతరం సామాజిక సేవా కార్యక్రమాలు కొనసాగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఇటుక గోపి, మల్లేష్, యాదగిరి, సొసైటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లోని బంజారాహిల్స్ లో రోడ్డు కుంగిపోయింది. బంజారాహిల్స్ రోడ్డు నెంబర్ వన్ లోని మహేశ్వరి చాంబర్స్ సమీపంలో అకస్మాత్తుగా రోడ్డు కుంగిపోవడంతో నీటిని సరఫరా చేసే వాటర్ ట్యాంకర్ అందులో పడిపోయిందని స్థానికులు వివరించారు. ఒక్కసారిగా రోడ్డు కుంగి ట్యాంకర్ పడిపోవడంతో స్థానికులు ఉలిక్కి పడ్డారు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. గడిచిన కొద్ది రోజులుగా రోడ్డు శిథిలావస్థలో ఉందని స్థానికులు ఫిర్యాదు చేసినా ఎవరూ చర్యలు తీసుకోకపోవడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు మండిపడ్డారు. తాజాగా వర్షాకాలం వర్షాలు మోస్తారుగా కురుస్తున్న నేపథ్యంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడం అధికారులకు సవాలుగా మారింది. రోడ్ల మరమ్మతులపై అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని ఈ సంఘటన మరోసారి గుర్తు చేసింది. ఈ సంఘటనతో అయినా అధికారులలో మార్పు వస్తుందని స్థానిక జనం ఆశాభావం వ్యక్తం చేశారు. ఫుట్పాత్ ఆక్రమణదారులపై ghmc అధికారులు కొరడా జుల్పించారు. సర్కిల్ పదహారులో కింగ్ కోటిలో ఫుట్పాత్ ఆక్రమణలపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించిన అధికారులు అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. సెకండ్ హ్యాండ్ ద్విచక్ర వాహనాల షోరూం యజమానులు తమ బైకులను ఫుట్పాత్ పై పార్క్ చేసి అమ్ముతున్నట్లు అధికారులు తెలిపారు. దీనివల్ల పాదాచారులకు తీవ్ర అసౌకర్యం కలుగుతోందని వారు గుర్తించి ఆక్రమణ తొలగింపుల కార్యక్రమం చేపట్టారు. మరోవైపు ట్రాఫిక్ కు అంతరాయం కలుగుతోందని ట్రాఫిక్ పోలీసులు ghmc అధికారుల నోటీసులకు సదరు యాజమాన్యం నుంచి స్పందన లేదని నోటీసులను బేఖతారు చేయడంతో అధికారులు తప్పని పరిస్థితిలో జేసీబీలతో ఫుట్పాత్లోని ఆక్రమణలను తొలగించి పాదాచారులు నడిచే మార్గాన్ని పునరుద్ధరించారు.
ट्रैफिक जाम हो रही बोल के।
రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం రసభసగా మారింది. సాక్షాత్తు మంత్రి పాల్గొన్న ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ పాటించడం లేదని టీఆర్ఎస్ నేతలు ఆందోళన చేపట్టారు. మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్లో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మాజీ మంత్రి కాంగ్రెస్ నేత లక్ష్మారెడ్డి స్టేజ్పై కూర్చోవడాన్ని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, ఆమె అనుచరులు తీవ్రంగా పరిగణించారు. ప్రోటోకాల్ పాటించాలని వారు డిమాండ్ చేయడంతో కాంగ్రెస్, టీఆర్ఎస్ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు వారిని నివారించి కార్యక్రమాన్ని సజావుగా సాగేలా భద్రతా చర్యలు చేపట్టడంతో ఘర్షణ సద్దుమణిగింది. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.